Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 33వ భాగాన్ని వినేద్దాం. అక్క అప్పుడే రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు ఆర్యన్. ఆఫీస్కి రా. ఇంత ఎర్లీగానా? కొన్ని జ్ఞాపకాలు మర్చిపోవాలంటే ఎక్కువ పనిలో ఉండటమే బెటర్. నువ్వు పొలం పని చూసుకుని వెళ్ళు, నేను వెళ్తున్నాను అక్క అన్నాడు. రేయ్, రాత్రి బాధపడ్డాను, అయిపోయింది. అదే పట్టుకుని కూర్చుంటే నేను ముందుకు మూవ్ అవ్వలేను. సో నా వర్క్ నేను చేసుకోవాలిగా. నువ్వు నాకు తోడుగా ఉండగా నేను ఎందుకు బాధపడతానురా? అమ్మా నాన్న నువ్వు ఉన్నంత వరకు నాకు ఏ బాధ ఉండదు. నేను నిజంగానే బాగానే ఉన్నాను అన్నది. అక్క ధైర్యం చూసిన ఆర్యన్కి కాస్త మనసు తేలికపడింది. సరే అక్క, నువ్వు జాగ్రత్త అన్నాడు. అది సరే, చారు ఏది? భూమి రెడీ చేస్తుందక్క, స్కూల్ టైం అవుతుందిగా, నువ్వు చారు కోసం బాధపడకు అన్నాడు. తల్లిదండ్రులుగా మీరు చారుకి ఉండగా నాకెందుకు బాధ, నేను వెళతాను అన్నది. సరే అక్క అన్నాడు. మామయ్య నేను ఎలా ఉన్నాను అన్నది. నీకేంట్రా, నువ్వు నా బంగారం, మీ అత్త నిన్ను మిస్ ఇండియాలా తయారు చేసింది. ఈరోజు ఏమన్నా స్పెషల్నా ఏంటి అన్నాడు. ఈరోజు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ మావయ్య, అమ్మా నేను ఎలా ఉన్నానమ్మా అని అడిగింది. నీకేంట్రా, చాలా అందంగా ఉన్నావు. సరే బాయ్, నేను వెళ్తున్నాను. ఎవరు డ్రాప్ చేస్తారు నిన్ను? రోజు నన్ను తాతయ్యే కదా స్కూల్కి తీసుకుని వెళ్తుంది. సరే జాగ్రత్త చారు అన్నాడు. బాయ్ అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ దేవుతో కలిసి స్కూల్కి వెళ్ళింది. భూమి, హా చెప్పు ఆర్యన్. నేను విత్తనాలు చల్లడానికి పొలానికి వెళ్తున్నాను, నువ్వు హాస్పిటల్కి వెళతావా? కాఫీ కప్ ఆర్యన్ చేతికిచ్చి, లేదు నువ్వే తీసుకుని వెళ్ళు అన్నది. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నాడు. అయినా పర్వాలేదు అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళింది. తన వెనకే వెళ్ళి, ఏంటి చిట్టెలుక లేట్ అవుతుంది అంటే వినిపించుకోవా అన్నాడు. పని చేసుకుంటూ వెనక్కి తిరగకుండా, లేదు నీతోనే వెళ్తాను, ఏ నన్ను తీసుకుని వెళ్ళవా? కాఫీ కప్పు పక్కన పెట్టి వెనక నుంచి భూమిని హత్తుకొని, ఏంటి మాట వినవా అన్నాడు. ఆర్యన్ ప్లీజ్, నాకు చాలా పని ఉంది, వదులు అన్నది. నెమ్మదిగా నడుము వంపుల్లో చేయి పోనిచ్చి మెడవంపుల్లో ముద్దులతో దాడి చేస్తూ వదలను అన్నాడు. అతను చేసే పనికి డిస్టర్బ్ అవుతూ మాటలు రాక, ప్లీజ్ ఆర్యన్ వదులు అన్నది. లేదు, నాకు ఇలానే బాగుంది. అయితే పొలానికి వెళ్ళవా అన్నది. లేదు అన్నాడు. మోచేతితో ఆర్యన్ కడుపు దగ్గర గుద్ది, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అన్నది. అబ్బా ఇంత గట్టిగా కొట్టావేంటి రాక్షసి. నవ్వుతూ, ముందు వెళ్ళు ఆర్యన్ ప్లీజ్, నువ్వు ఇలా చేస్తుంటే నేను పని చేసుకోలేను అన్నది. నవ్వుతూ అక్కడి నుంచి పొలానికి వెళ్ళిపోయాడు. కాలం తన పని తాను చేసుకుంటుంది. ఆ రోజు చారుణ్య బర్త్డే కావడంతో ఇల్లు అంతా సందడిగా ఉంది. ఇంకా దివ్య భూమిని అర్థం చేసుకుని కోపంతో కాకుండా ప్రేమగా ఉంది. వదిన, చారుణ్యాన్ని రెడీ చేసావా? హా భూమి, నాకు కొంచెం ఈ చీర కట్టవా, అసలు నా వల్ల కావటం లేదు. నవ్వుతూ దివ్య దగ్గరికి వచ్చి చీర కడుతుంది. నువ్వు ఎలా రోజు ఈ చీర ఎలా హ్యాండిల్ చేస్తున్నావో తెలియదు కానీ నా వల్ల కాదమ్మా అన్నది.
అయిపోయింది వదిన, నువ్వేంటి ఇంకా రెడీ అవ్వలేదు అని అడిగింది. నేను ఆర్యన్తో వస్తాను వదిన, పార్టీ స్టార్ హోటల్లో ఎందుకు వదినా అని అడిగింది. ఆఫీస్ స్టాఫ్ కూడా వస్తారు కదా భూమి, పైగా మీ ఆయనకి బిజినెస్ పరంగా ఫాలోయింగ్ ఎక్కువ కదా, అందుకే అక్కడ అరేంజ్ చేయాల్సి వచ్చింది. వాడు అక్కడి నుంచి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు, ఎందుకన్నా మంచిది నువ్వు తొందరగా రెడీ అవ్వుండు, అలానే నీ డ్రెస్ నీ రూమ్లో పెట్టాను, అది వేసుకో అన్నది. దివ్య మాటలకి అనుమానంగా చూస్తూ, అనుమానంగా చూడకు చిట్టెలుక, నీ డ్రెస్ విషయం మీ ఆయనదే, కావాలంటే వాణ్ణి అడుగు, పద చారు మనం వెళ్దాం. భూమి నువ్వు ఆర్యన్ తొందరగా వచ్చేయండి, నేను నాన్న అమ్మ కలిసి వెళ్తున్నాం. సరే వదనా. ఏంటి ఈ మనిషి ఇంకా రాలేదు, పార్టీ పనులు దగ్గరుండి అరేంజ్ చేసి వస్తానని ఇప్పటికీ ఇంకా రాలేదే, ఆయన వచ్చేలోపు నేను రెడీ అవటం మంచిదని తన రూమ్కి వెళ్ళింది. ఫోన్ మాట్లాడుతూ లోపలికొచ్చిన ఆర్యన్ కాల్ కట్ చేసి వాష్రూమ్కి వెళ్ళాడు. డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్ కోసం ముప్పతిప్పలు పడుతూ, వామ్మో ఈ లెహంగా ఏంట్రా బాబు ఇలా ఉంది అనుకుంటూ మిర్రర్ ముందు నించుని వెనక థ్రెడ్స్ పెట్టుకోవడానికి నానా తంటాలు పడుతుంది. వాష్రూమ్ నుంచి హెయిర్ విదిలించుకుంటూ బయటకు వచ్చిన ఆర్యన్ భూమిని చూడగానే షాక్ అవుతాడు. నెమలి కంఠం రంగు లెహంగాలో దగదగా మెరిసిపోతుంది భూమి, చాలా అందంగా ఉంది. ఆర్యన్ని చూడగానే పక్క నుంచుని సైలెంట్గా ఉంది. చిట్టెలక ఏమున్నావే అనుకున్నాడు. ముందుకు అడుగులు వేసి భూమి దగ్గర నించున్నాడు. నీ డ్రెస్ బెడ్ మీద పెట్టాను అన్నది. చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అంటూ భూమిని వెనక్కి తిప్పి థ్రెడ్స్ ముడివేసి ముందుకు తీసుకున్నాడు. ఆర్యన్కి దూరంగా జరిగింది. భూమి చేతిని పట్టుకుని ఫోర్స్గా లాక్కుని నడుం చుట్టూ చేతిని బిగించాడు. అతని శ్వాస తనకి వెచ్చగా తగులుతుంది. లోపల దడ కలుగుతుంది. ఒళ్ళంతా కరెంటు కొట్టినట్టుగా జువ్వమంది. గొంతు తడారిపోయి మాటరాని బొమ్మలా అతని కోగిల్లో ప్రేమ ఖైదీలా బందీ అయింది. అతని కళ్ళల్లో సూటిగా చూస్తుంది. అతని చూపులు ఆమెకి ఇబ్బందిగా అనిపించాయి. భూమి కళ్ళల్లోకి చూస్తూ తన పెదవులతో ఆమె అధరాలను కలిపాడు. గాలి కూడా తమ మధ్య చొరవనంతగా ఆమెను దగ్గరికి తీసుకుని తన ప్రేమనంతా కురిపించాడు. ముందు షాక్ అయిన భూమి అతని ప్రేమకి తడిసి ముద్దై అతని చుట్టూ చేతులు బిగించింది. 5 నిమిషాల తర్వాత అతనికి ఊపిరి తీసుకోవడానికి వదిలాడు. భారంగా ఊపిరి తీసుకుంటూ అతని అదనపై వాలింది. భూమి చెవులో, ఇంత అందంగా ఉన్నావు చిట్టెలుక. సిగ్గుతో తనను పైకెత్తలేదు. ముద్దుకే ఇలా అయిపోతే ఎలా చిట్టెలుక, నువ్వు ఇలా నన్ను అల్లుకుపోతే ఎలా, నేను రెడీ అవ్వాలిగా, అసలే పెళ్ళైన బ్రహ్మచారిని, ప్లీజ్ దూరంగా జరగవే అన్నాడు. ఆర్యన్కి దూరంగా జరిగింది. నవ్వుతూ రెడీ అవి ఇద్దరు కలిసి పార్టీకి వెళ్లారు. ఏంట్రా ఇంతసేపు, మీ ఇద్దరి కోసమే వెయిటింగ్, పదండి. భూమి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. చారుణ్య కేక్ కటింగ్ చేసింది. వచ్చిన అతిథులందరికీ స్వాగతం పలుకుతున్నాడు ఆర్యన్. కాసేపటికి పార్టీ అవడంతో అందరూ బయటకొచ్చారు. చిట్టెలుక ఏమైంది, పార్టీలో కూడా నన్నే చూస్తూ ఉన్నావు?
ఏం లేదు అన్నట్టు తల ఊపుతుంది. అందంగా ఉన్నానని అలా చూస్తున్నావా? పర్వాలేదు, చూడటంలో తప్పులేదులే అన్నాడు. అబ్బా ఆర్యన్, ముందు ఇంటికి వెళ్దాం పదా అన్నది. టాపిక్ డైవర్ట్ చేయాలంటే నీ తర్వాత ఎవరైనా సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను కార్ తీసుకుని వస్తాను అన్నాడు. రోడ్డు మీద నుంచి ఆర్యన్ కోసం చూస్తూనే ఉంది. కార్ భూమి ముందు ఆగింది. నవ్వుతూ కారు ఎక్కేలోపు ఒక 6 అడుగుల మనిషి ముసుగు వేసుకుని భూమి చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. ఈలోపు ఒక లారీ ఫోర్స్గా వచ్చి ఆర్యన్ కారుని గుద్దేసి వెనక ముందు చూడకుండా ఆ లారీ ముందుకు వెళ్ళిపోయింది. బోర్లా పడిన కారులో రక్తంతో తడిసి ముద్దయ్యాడు ఆర్యన్. తన కళ్ళ ముందే ఆర్యన్ పరిస్థితి చూసిన భూమి షాక్తో తనని పట్టుకుని ఉన్న 6 అడుగుల వ్యక్తిపై పడిపోయింది. ఇదంతా చూసిన దేవ్, కరుణ, దివ్య నోటి మాట రాక షాక్లో ఉండిపోయారు. ఆ 6 అడుగుల వ్యక్తి భూమిని తీసుకుని తన కారులో తీసుకుని వెళ్ళాడు. అంత రక్తంలో తడిసిన ఆర్యన్ ఒక వ్యక్తి భూమిని తీసుకుని వెళ్ళటం చూశాడు. మసకగా కనిపిస్తుంది తన కంటి చూపు. భూమి అంటూ చిన్నగా పలికి తనకి శక్తి నశించి అలానే తలను కిందికి వాల్చాడు. దేవికైతే మాటలు రావటం లేదు. వెంటనే ఆర్యన్ దగ్గరికి వెళ్ళాడు. షాక్ నుంచి తేరుకున్న దివ్య, కరుణ ఆర్యన్ దగ్గరికి వెళ్లారు. భయంతో చారుణ్య ఏడుస్తుంది మామయ్య అంటూ. అదొక బంగ్లా. అందులో ఒక గదిలో బెడ్ మీద భూమి పడుకుని ఉంది. ఆ 6 అడుగుల అజ్ఞాత వ్యక్తి వచ్చి భూమి దగ్గర కూర్చుని నవ్వుతూ, ఎప్పుడు కనులు తెరుస్తావు భూమి, నువ్వు కనులు తెరవాలి అంటూ పక్కనున్న వాటర్ బాటిల్ తీసి భూమి ఫేస్పై చల్లాడు. భారంగా కనులు తెరిచి ఆర్యన్ అంటూ కలవరిస్తూ కనులు తెరిచింది. ఎదురుగా ఉన్న అతన్ని చూడగానే షాక్ అవింది. ఆర్యన్ అంటూ అతను గట్టిగా నవ్వుతూ, లేచావా భూమి, నీకోసమే చూస్తున్నా అన్నాడు. భూమికి మాటలు రావటం లేదు. అంతా గందరగోళంగా ఉంది. ఎదురుగా ఉన్న వ్యక్తి అచ్చం ఆర్యన్లా ఉన్నాడు. ఎవరు నువ్వు, నా ఆర్యన్ ఎక్కడ అన్నది. చైర్లో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని, ఎవరు ఆర్యన్ అంటున్నావు, అసలు నువ్వెవరు అన్నది. భూమి, ఎందుకు భయపడుతున్నావు, నీ ఆర్యన్ అక్కడ చావు బ్రతుకుల్లో ఉన్నాడు అన్నాడు. ఏడుస్తూ వెనక్కి అడుగులు వేసింది బయటకెళ్ళడానికి. భూమికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా డోర్ క్లోజ్ చేసి, భూమి నువ్వు తప్పించుకోలేవు, ముందు సైలెంట్గా కూర్చో, నీకు దండం పెడతాను, అసలు ఎవరు నువ్వు అని అడిగింది. అతను మళ్ళీ చైర్లో కూర్చొని పక్కన ఉన్న వైన్ గ్లాస్ చేతికి తీసుకుని, విక్రమ్, విక్రమ్ దేవ్, నువ్వు నన్ను కాదని అడుగు బయటకు పెడితే మాత్రం అక్కడ ఆర్యన్ ప్రాణాలుండవు. భూమికి అంతా అయోమయంగా ఉంది. అచ్చం అతను ఆర్యన్లా ఉండటం. ఎన్నో ఆలోచనలు తన మనసుని చోటు చేసుకున్నాయి. మరోవైపు తనకి ప్రాణం పోతున్నట్టు ఉంది ఆర్యన్ కోసం. ఏమైంది భూమి, అంతగా ఆలోచిస్తున్నావు? నేను అచ్చం అలానే, I mean మీ ఆయనలా ఉన్నానా? అవును. అసలు ఎవరు నువ్వు అని అడిగింది. నేను ఆర్యన్ ఫ్రెండ్ని అన్నాడు. భూమికి అంత అయోమయంగా ఉంది. చూసేది నిజమా లేదంటే కలనా, వినేది అబద్ధమా లేదంటే నిజమేనా? ఎన్నో ప్రశ్నలు మెదడుని అతలాకుతలం చేస్తున్నాయి. కానీ చెదిరిన మనసు మాత్రం ఆర్యన్కి ఏమైందన్న విచారమే తన మనసులో ఎక్కువ చోటు చేసుకుంటుంది. కన్నీటి కడలి బయటికి రావటం తప్ప తను ఏమీ చేయలేని పరిస్థితిలా ఉంది.
తనని ఈ లోకంలోకి తీసుకొని రావడానికి ఎదురుగా ఉన్న విక్రమ్ చిటికలు వేసి, బాధపడకు బేబీ, నీకు నీ ఆర్యన్ కావాలి, నాకు నువ్వు కావాలి అన్నాడు. తడి ఆరని కన్నులతో షాక్తో చూస్తుంది. మాటి మాటికి అలా షాక్ అవ్వకు బేబీ, నీకు తెలుసా నిన్ను నేను ఎంతగా ఇష్టపడ్డాను, ఎంతగా అంటే నా సామ్రాజ్యానికి నువ్వే నా రాణిగా ఊహించుకున్నాను. నిన్ను మొదటిసారి షాపింగ్ మాల్లో చూశాను. ఆ రోజు నిన్ను చూడగానే నన్ను నేను మర్చిపోయాను. అంతేకాదు, ప్రతి క్షణం నన్ను నీకు గుర్తు చేయడానికి నా వస్తువు కూడా నీ దగ్గర చేరింది. ఎంతగా నిన్ను ఇష్టపడ్డాను అంటే మాటల్లో చెప్పలేను. కానీ ఈ ఆర్యన్ వచ్చి నా కలలపై నీరు చల్లాడు. వీడు నా జీవితంలో బాధను మిగిల్చాడు అనుకుంటే అంతకన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించిన నాకు నిన్ను కూడా దూరం చేశాడు. నీకు తెలుసా ఆ పెయిన్ ఎలా ఉంటుందో? అది వాడికి తెలియాలి. నువ్వు దూరం అయితే నేను పడే పెయిన్ కూడా వాడు అనుభవిస్తున్నాడు. విక్రమ్ మాటలకి భూమి షాక్లో ఉంది. కానీ తన ప్రాణం అక్కడ ఎలా ఉందో వెళ్ళాలన్న తాపత్రయం మాత్రం భూమిని షాక్ నుంచి తేరుకునేలా చేసి, అసలు ఎవరు నువ్వు, ఎందుకు నా ఆర్యన్ అంటే అంత కోపం నీకు? చేతిలో ఉన్న వైన్ గ్లాస్ పక్కన పెట్టి భూమి వైపు చూసి, ఎందుకు ఆర్యన్ అంటే అంత కోపమా? నీకు తెలుసా వాడు నేను ప్రాణ స్నేహితులం, కానీ వాడు నాకు నమ్మక ద్రోహం చేశాడు. ఎంత ద్రోహం అంటే చివరికి మా నాన్న వాడి కారణంగానే చనిపోయాడు. చూడు, ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నేను వినే పరిస్థితుల్లో లేను. దయచేసి నన్ను ఆర్యన్ దగ్గరికి వెళ్ళని, నీకు దండం పెడతాను అంటూ ఏడుస్తుంది. బేబీ ఏడవకు ప్లీజ్, నీ కంట్లో నీళ్లు నేను అస్సలు చూడలేను. కానీ ఒక్క మాట, నువ్వు మాత్రం ఆర్యన్ దగ్గరికి వెళ్ళే ప్రసక్తే లేదు. చెప్పాను కదా, వాడు సంతోషంగా ఎప్పటికీ ఉండకూడదు. చూడు, నువ్వెవరో ఏంటో నాకు తెలియదు. ఆర్యన్ నీ ఫ్రెండ్ అంటున్నావు, తన కారణంగా మీ నాన్న చనిపోయారంటున్నావు. నాకు తెలిసి నా ఆర్యన్ అయితే తప్పు చేయడు, తన గురించి నాకు బాగా తెలుసు. వాడి గురించి బాగా తెలుసు అంటున్నావు, ఇక్కడ నీకోసం నేను తపస్సు చేస్తుంటే నువ్వేంటి ఆర్యన్ అంటున్నావు? ఎందుకంటే తనే నా లైఫ్. ప్లీజ్ ముందు నన్ను వెళ్ళని అన్నది. భూమి ప్లీజ్ ఏడవకు, నువ్వు ఏడిస్తే మాత్రం నాకు మాత్రం సంతోషమా అంటుందా? అతని మాటలకి భూమి పిచ్చెక్కేలా ఉన్నాయి. ఏయ్ చూడు, నువ్వు నన్ను లవ్ చేస్తే నాకేంటి, నాకిప్పుడు పెళ్ళైంది, నేను మరొకరి భార్యని, ఆ విషయం గుర్తుపెట్టుకో అన్నది. నాకు తెలుసు భూమి, నేను మరీ అంత మూర్ఖుణ్ణి అయితే కాదు కదా, అందుకే కదా నీతో చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాను. నాకు కావాల్సింది ఆర్యన్ సంతోషంగా మాత్రం ఉండకూడదు, అందుకే నిన్ను నా దగ్గరికి తీసుకుని వచ్చాను. నువ్వు తీసుకుని వచ్చినంత మాత్రాన నేను తన దగ్గరికి వెళ్ళనా? వెళతాను. చూడు భూమి, చెప్పిన మాట విను. నీకు రెండే ఆప్షన్స్ ఇస్తున్నాను. ఒకటి, నువ్వు నాతో ఉండాలి. రెండు, నువ్వు ఆర్యన్కి దూరంగా ఉండాలి. నేనే నీకు ఆప్షన్ ఇస్తున్నాను. ఒకటి, నన్ను వదులు. ఇప్పుడు నన్ను వదిలితే నువ్వు ప్రాణాలతో ఉంటావు. రెండు, ఒకవేళ నన్ను ఇక్కడే ఉంచితే మాత్రం నువ్వు మాత్రం ప్రాణాలతో ఉండవు. ఇది నిజం. వెతికి మరి నిన్ను చంపుతాడు ఆర్యన్. విక్రమ్ పైకి లేచి గట్టిగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ, ఏంటి భూమి నాతోనే వార్ చేస్తున్నావు? చూడు, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా పడతాను, ఎందుకంటే నువ్వే నా లైఫ్. ముందు నువ్వు కూల్గా ఉండు, నాతో గొడవపడి అలసిపోతావు, అది నాకు ఇష్టం ఉండదు. కాదు కాదు కూడదని నా ముందే ఎగిరావంటే అంటూ తన పిడికిలు బిగించి పంటి బిగువున కోపం అణుచుకుంటూ సీరియస్గా భూమి వైపు చూసి, నాలో ఉన్న మంచితనమే కాదు రాక్షసుని కూడా చూస్తావు, గుర్తుపెట్టుకో, అసలే నేను మంచివాణ్ణి కాదు అన్నాడు.
పదునుగా వస్తున్న అతని మాటలకి భూమి జడిసింది. కానీ తనలో తానే ధైర్యం తెచ్చుకుని, నువ్వు ఎలాంటి వాడివి అయితే నాకేంటి, నేను మాత్రం నా ఆర్యన్ దగ్గరికి వెళ్ళాలి అన్నది. పక్కన ఉన్న యాపిల్ తీసుకుని నైఫ్తో కట్ చేస్తూ, చూడు భూమి, నేను చెప్పేది శ్రద్ధగా విను, లేదంటే తర్వాత నీ ఆర్యన్ అక్కడ ప్రాణాలతో ఉండడు. వీడు చూస్తే నిజంగానే అన్నంత పనులు చేసేవాడు ఉన్నాడు. ఇప్పుడు ఎలా, నేను ఎలా వెళ్ళాలి, అక్కడ ఆర్యన్ ఎలా ఉన్నాడు? జీసస్ ప్లీజ్ నాకు ఏదో ఒకటి దారి చూపించు. అతని చేతిలో ఉన్న నైఫ్ తీసుకుని, చూడు నన్ను ఇక్కడి నుంచి పంపించకపోతే ఏంటి నన్ను చంపేస్తావా అన్నాడు. కాదు నేను చేస్తాను అంటూ నైఫ్ని తన చేతి దగ్గర పెట్టుకుంది. నువ్వు చేస్తే అక్కడ ఆర్యన్ ఎలా బ్రతుకుతాడు? అసలు నేనే బ్రతకలేను నువ్వు లేకపోతే, నేనే ప్లీజ్ ఆ నైఫ్ నాకు ఇచ్చేయి అన్నాడు. వీడు అసలు సైకోనా, ఎలా అర్థం చేసుకోవాలి అనుకుంది. చూడు నేను నిజంగానే నిజంగానే ఇక్కడే చచ్చిపోతాను అన్నది. నీకంత సీన్ లేదంటూ భూమి చేతిలో నైఫ్ తీసుకోవడానికి ముందడుగు వేశాడు. చేయిని కోసుకుంది. బ్లడ్ రావటం మొదలైంది. షాక్తో భూమి వైపు చూస్తున్న విక్రమ్, ఇది నిజంగానే కోసుకుంది, మాట మీద నిలబడే రకంలా ఉంది. అయినా నేను తనని ఎందుకు బాధ పెడతాను? నాకు కావాల్సింది ఆర్యన్ సంతోషంగా ఉండకూడదు. నీకేమైనా పిచ్చా, ఎందుకు అలా కోసుకున్నావు అన్నాడు. చూడు నువ్వు నన్ను ఇక్కడి నుంచి పంపించకపోతే నిజంగానే చస్తాను అన్నది. భూమి బ్లడ్ పోతుంది, ముందు నన్ను కట్టుకట్టని అంటూ ముందుకొచ్చాడు. నైఫ్ని గొంతు దగ్గర పెట్టుకుని, చూడు నన్ను తక్కువ అంచనా వేయకు, చెప్పాను కదా నువ్వు నా దగ్గరికి రాకు. అంతలా బ్లడ్ పోతున్న భూమి గొంతు దగ్గర నైఫ్ పెట్టుకునేసరికి విక్రమ్ నిజంగానే చచ్చిపోయేలా ఉందనుకుని, సరే చెప్పు ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు. చూడు ముందు నువ్వు నా వాష్రూమ్కి వెళ్ళు. షాక్తో చూస్తాడు. హే నీకేమన్నా మెంటలా, అంత బ్లడ్ పోతుంటే ఫస్ట్ ఎయిడ్ చేయొద్దాన్ని నైఫ్ని గొంతు దగ్గర పెట్టుకుని నన్ను బెదిరిస్తున్నావా? చూడు ముందు చెప్పింది చెయ్యి, లేదంటే నిజంగానే చస్తాను. నిజంగానే పిచ్చిదానిలా ఉందే ఇది. సరే నేను వెళ్తాను అన్నాడు. విక్రమ్ వాష్రూమ్కి వెళ్ళగానే డోర్ లాక్ చేసి బయటికి వచ్చి అది కూడా లాక్ చేసి పరుగున బయటకు వచ్చి మెయిన్ డోర్ చిన్నగా ఓపెన్ చేసింది. బయట విక్రమ్ మనుషులు ఉండడంతో కంగారుగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. చుట్టూ చూసింది. హమ్మయ్య అనుకుని కిచెన్ వెనక ఉన్న డోర్ ఓపెన్ చేసి తప్పించుకుంది. ఎలా పరిగెడుతుందో తనకే తెలీదు. ఒకవైపు చేతి నుంచి రక్తం కారుతుంటే మరోవైపు ఆర్యన్ ఏమయ్యాడో అన్న ఆలోచన మనసుని చెప్పరాని సముద్రమంతా ఉప్పెనలా చెలరేగుతున్న పెను తుఫానులా చెల్లా చెదురు చేస్తుంటే ఏడుస్తూ పరిగెడుతూ ఆర్యన్కి ఏమీ కాకూడదని మనసులో జీసస్ని తలుచుకుంటుంది. వాష్రూమ్లో ఉన్న విక్రమ్ ఎంతసేపటికి డోర్ ఓపెన్ చేయకపోయేసరికి నవ్వుతూ, నచ్చా ఊమి, కట్టుకున్న వాడి కోసం ప్రాణాలు కూడా లెక్క చేయటం లేదు నువ్వు, నీలో తెగింపు నాకు నచ్చింది. నువ్వు ఇప్పుడు ఆర్యన్ దగ్గరికి వెళ్ళినా ఏమీ పర్వాలేదు, ఎందుకంటే నీ బలహీనత ఆర్యన్ కాబట్టి నిన్ను ఎలా ఆడుకోవాలో నాకు తెలుసు. పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకుని శ్రీనుకి కాల్ చేశాడు. ఫోన్ సంభాషణ విన్న శ్రీను ఆగమేఘాల మీద పరుగున లోపలికి వచ్చి డోర్ లాక్ తీశాడు. ఏమైంది సార్ అంటూ. తప్పించుకుందిరా పాపం, తనకి తెలియదు కదా నేను ఎలాంటి వాడినో అనుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.